Peddapalli జిల్లా కేంద్రంలో ఓయూజేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు పట్టణంలో రేపు బంద్ పిలుపునిచ్చారు వర్తక వాణిజ్య వ్యాపారులు. ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో గురువారం రోజున సాయంత్రం 4 గంటలకు పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని జెండా చౌరస్తా వద్ద వర్తక వాణిజ్య వ్యాపారులు జీరో దందాపై ఉక్కుపాదం మోపాలంటూ నిరసిస్తూ తమ నిరసన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో వారు మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లా కేంద్రంలో గత కొద్ది సంవత్సరాలుగా వ్యాపారాలు కొనసాగిస్తున్నామని, కానీ ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వ్యాపారులు జీరో దందా చేస్తూ ప్రజలకు తక్కువ రేటు పేరుతో నాణ్యత లోపం గల వస్తువులను అందిస్తూ ఇబ్బందులకు గురి చేస్తున్నారని, అతి తక్కువ రేటుతో రావడంతో ప్రజలు వాటిని కొనుగోలు చేయడంతో తమ వ్యాపారాలు దెబ్బతినడం మరియు ప్రజల్లో సైతం తమపై అపనమ్మకం కలుగుతుందని, జీరోమాల్ నకిలీ విక్రయాలపై వెంటనే చర్యలు చేపట్టేందుకు హైదరాబాద్లో ఓయూజేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు శుక్రవారం రోజున బంద్ పిలుపు ఇచ్చినట్లుగా పేర్కొన్నారు. జిల్లా కేంద్రంలో మొబైల్ షాపులు మరియు ఎలక్ట్రికల్ షాపులు, ప్లంబింగ్ షాపులు మరియు ప్లైవుడ్ షాప్ నిర్వాహకులు స్వచ్ఛందంగా బంద్కు తమ మద్దతు ప్రకటించాలని వారు కోరారు. జీరో మాల్ను పూర్తిగా నిషేధించి ఐక్యంగా అందరూ ముందుకెళ్లేందుకు ఎవరూ నష్టపోకుండా తాము ఎవరికి వ్యతిరేకం కాదని, కానీ రాష్ట్ర ప్రభుత్వం సైతం దీనిపై ప్రత్యేక దృష్టి సారించి తప్పులు చేసిన వారిపై చర్యలు చేపట్టాలంటూ కోరారు పెద్దపల్లి పట్టణ వర్తక వాణిజ్య వ్యాపారులు.
Gurram Sadanandam Goud, Maruti electricals Pista group association సభ్యులము అందరము రేపు అనగా 22/8/2025 రోజున స్వచ్ఛందంగా ఈ యొక్క నకిలీ వ్యాపారం గో బ్యాక్ అంటూ మేము స్వచ్ఛందంగా మా యొక్క షాపులను మూసివేసుకుంటూ మేము ఒక నిరసన తెలియజేయాలనుకుంటున్నాం. ముఖ్యంగా ఏంటంటే మాకు ఇక్కడ జరిగినటువంటిది కనీసం మాకు గోడౌన్ కిరాయిని కూడా వెళ్ళినటువంటి పరిస్థితి. నకిలీ వ్యాపారం చేస్తూ నకిలీ వస్తువులు ఇచ్చుకుంటూ నకిలీ అసలు దేనికనేది పొంతన లేకుండా సేమ్ ఉంటుంది బ్రాండు. ఆ బ్రాండ్ వల్ల మేము 100కి ఇస్తే తాను 50కి 30కి ఇచ్చి మా యొక్క జీవనోపాధిని ఇబ్బంది పెడుతూ మమ్మల్ని అందరినీ నరకయాతన చేస్తున్నారు. కనీసం పిల్లలకు కూడా మీరు చూడండి, ఏ ఒక్క షాపులో కూడా మన దగ్గర మనకున్నటువంటి పిల్లల్ని ఎవరిని కూడా లోకల్ వాళ్ళని ఎవరిని కూడా షాపులలో పెట్టుకోరు. ఎందుకు అంటే వాళ్ళ దందాలు తెలుస్తాయి కనుక. అలాంటిదే ఇప్పుడు ప్రతిదీ 90 మీటర్లు ఉన్నటువంటి కేబుల్ 70 మీటర్లే ఉంటుంది, సేమ్ లోగా ఉంటాయి. యాంకర్ ఫ్యాన్ డిమ్మర్ ఉంటుంది 50 రూపాయలది, మేము అమ్మితే 180 రూపాయలు. దీనికి మాకు తేడా ఏంటి? ఇదే నకిలీ వ్యాపారం. ఈ వ్యాపారం జీరో దందాలు నడుపుకుంటూ ఇట్లాంటివి చేయకూడదన్నటువంటి నినాదంతో మేము స్వచ్ఛందంగా మా షాపులన్నింటినీ బంద్ చేసుకొని మేము ఒక నిరసన తెలుపాలనుకుంటున్నాం.
తరపున మా వ్యాపారాలు ఇతర రాష్ట్రాల వ్యాపారాల వల్ల మా వ్యాపారాలు దెబ్బతింటున్నాయి. దానివల్ల మేము ఆర్థికంగా నష్టపోతున్నాం. దీని గురించి ఓయూజేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు స్వచ్ఛందంగా ఈ బంద్లో పాల్గొని మా నిరసన తెలియజేయడం మేము ముందుకు రావడం జరిగింది.
జరుపుకుంటున్నటువంటి ప్రెస్ మీట్ కార్యక్రమాల్లో మరి తెలంగాణలో జరుగుతున్న అన్యాయాన్ని గురించి ప్రజలు ఇప్పుడే కన్ను తెరుస్తున్న సందర్భాలు ఉన్నాయి. మన దుకాన్లు మన ఊరు కార్యక్రమం ద్వారా రేపు మన దుకాణాలను కాపాడుకుందామా, మరి మన ఊరును కాపాడుకుంటామా అని ఒక నిదానంతో రేపు బంద్ కార్యక్రమం జరుగుతుంది. సత్యంగా బంద్ చేసే దుకాణదారులందరికీ మేము అండగా ఉండి వారికి సహాయ సహకారాలు మేము తోడ్పాటు ఉంటామని మనవి చేస్తున్నాము. అదేవిధంగా ఈ పాన్ పారకులు మాకు అద్దు, ఈ గాతుప్పులు మాకు అవసరం లేదు అన్న ఒక ఈ కార్యక్రమం ద్వారా మేము ముందుకు పోతున్నాం. దయచేసి ఇది అందరూ ప్రజలు గమనించాలని కోరుతున్నాం.
ఏదైతే ఓయూ నుండి బంద్ పిలుపు రేపు 22 తారీఖు రావడం జరిగిందో దాని గురించి ఆలోచించి మేమందరము ఈ పెద్దపల్లి టౌన్లో రేపు జరగబోయే ఈ బంద్ పిలుపులో మా పెద్దపల్లి వ్యాపారులు, ప్రతి ఒక్కరు దుకాణదారులు, మార్బుల్ టైల్స్ అసోసియేషన్, ఈ కష్టపడే జీవులం అందరము రేపు స్వచ్ఛందంగా బంద్ పిలుపులో పాల్గొనడం జరుగుతుంది. అందుకోసమే ఎక్కడి నుండో మార్వాడి ఇల్లు ఇక్కడికి వచ్చి మా పెద్దపల్లిలో మా ఏ పని లేకుండా ప్లస్ దుకాణాలు చాలా అధ్వానంగా తయారవడం జరిగింది. నాణ్యత లేని వస్తువులు ఇవ్వడం జరుగుతుంది. మా కుమార్తె కానీ మా శాలోళ్ళు కానీ ప్రతి ఒక్కరు చాలా ఇబ్బందులకు గురి అవుతున్నారు. అందుకోసమే దాని వలనే మేము ఎన్నో రోజుల నుంచి ఇబ్బందులు పడుతూ కష్టపడుతూ బిజినెస్లు చేసుకోకుండా ఇబ్బందులు పడుతూ ఈరోజు మాకు స్వచ్ఛందంగా మేము బంద్ పిలుపు ఇవ్వడం జరిగింది. అందుకోసమే రేపు ఏదైతే జరగబోతుందో ఈ మార్వాడీల మీద కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ నుండి వెళ్ళిపోవడం జరుగుతుంది. మాకు అనుకూలంగా సామాన్లు ఇవ్వకపోతే, మా ఉన్న ఈ రేట్ల ప్రకారంగా సామానులు అమ్మకపోతే, ఏదైతే తక్కువకు తీసుకొచ్చి ఎక్కువ రేట్లు చెప్పి తక్కువ మాలు ఇచ్చితే మాత్రం ఖచ్చితంగా మా ఇక్కడ ఉన్న షాపు ఓనర్లు అందరూ కలిసి మిమ్మల్ని ఇక్కడ నుంచి తరిమేయడం జరుగుతుంది. మార్బుల్ కానీ టైల్స్ కానీ మరీ అధ్వానంగా రావడం జరుగుతుంది. కస్టమర్లు చాలా ఇబ్బంది పడుతున్నారు. మార్బుల్ పలగడం జరుగుతుంది. తక్కువ ధరలో మార్బుల్ తీసుకొస్తున్నారు, టైల్స్ తీసుకొస్తున్నారు. ప్రతి ఒక్క వస్తువు నాణ్యత లేని వస్తువులే తయారవుతున్నాయి కనుక దయచేసి దీన్ని పట్టించుకొని ఈ ప్రభుత్వము దీని మీద ఇంట్రెస్ట్ పెట్టి మాకు ఇబ్బందులు కలగకుండా ప్రభుత్వమే చొరవ తీసుకోవాలని, ఇలాంటి చేసే వాళ్ళను కఠిన చర్యలు తీసుకొని వీళ్ళను జిఎస్టీలు కట్టడం లేదు, ఏది చేయడం లేదు, మేము అడిగితే బిల్లులు ఇవ్వడం లేదు, ఇలాంటివి చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
ఇతర రాష్ట్రాల నుండి వచ్చినటువంటి వ్యాపారులు మరి ఇక్కడున్నటువంటి వ్యాపారులను నడివిర్చే విధంగా మరి ఇక్కడున్నటువంటి ఏదైతే తెలంగాణ రాష్ట్రం వస్తే మరి నీళ్లు, నిధులు, నియామకాలు వస్తాయని, మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయని, ఉపాధి లభిస్తుందని మరి ఏదైతే అష్ట కష్టాలకు ఓర్చి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామో మరి అట్టి తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు మరి చదువుకున్న విద్యార్థులకు కానీ యువకులకు కానీ ఉపాధి లేక ఏదైనా చిన్నపాటి వ్యాపారం చేసుకుందామంటే మరి ఇతర రాష్ట్రాల నుండి వచ్చినటువంటి వ్యాపారస్తులు మరి ఇక్కడున్నటువంటి 4,000కు 5,000కు 10,000 లోపు ఉన్నటువంటి కిరాయిలను 40,000 వరకు పెంచి, అలాగే మరి 50,000 అడ్వాన్సులు ఉన్న వాటిని లక్షలలో మరి అడ్వాన్సుల రూపేణా పెంచి, మరి అట్లా పెంచడమే కాకుండా మరి ఇక్కడ ఏదైతే మరి రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితుల్లో ఉన్నటువంటి పేద ప్రజలు మరి బొట్టు కాడి నుండి మరి భవంతి కట్టుకునే వరకు ఏదైతే నిత్యావసర వస్తువులు ఉన్నాయో వాటన్నింటిని కూడా జీరో దందా చేస్తూ మరి ఇక్కడి వ్యాపారస్తులను నడివిరుస్తున్నటువంటి పరిస్థితులను మరి గమనిస్తున్నాం. ఇదే విధంగా మరి వాళ్ళు ఏదైతే వ్యాపారానికి వచ్చారో ఆ వ్యాపారం చేసుకోక మరి తెలంగాణ ప్రజలు సాతగానోళ్ళు, తెలంగాణ ప్రజలకు వ్యాపారం రాదు, తెలంగాణ ప్రజలు 2,000 1000 ఉంటే తాగి పడుకుంటారు అనే ఒక అంటే తెలంగాణ ప్రజలను ఆత్మాభిమానాన్ని మీద దెబ్బతీస్తూ తెలంగాణ ప్రజలను నడివిరిచే విధంగా వారి కుట్రలు చేస్తున్నారు. కాబట్టి మరి దీన్ని గుర్తెరిగి గత కొన్ని రోజులుగా హైదరాబాద్ కేంద్రంగా జరుగుతున్నటువంటి అంటే ఏదైతే వ్యాపారానికి వచ్చిన వ్యాపారస్తులు ఉన్నారో మీరు వ్యాపారాలు చేసుకోవాలి తప్ప మరి మా యొక్క యువత మీద దాడులు చేస్తే బాగుండదు, మా వ్యాపారస్తుల మీద దాడులు చేస్తే బాగుండదు అనే నినాదంతో మరి ఓయూ కేంద్రంగా మరి రేపు తెలంగాణ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. మరి దానిలో భాగంగా peddapalli జిల్లా కేంద్రంలో మరి ఎవరిని మేము కూడా, ఎందుకంటే రాజ్యాంగబద్ధంగా ఎవరు ఎక్కడైనా వ్యాపారాలు చేసుకోవచ్చు, మరి ఎవరికి మీనా మాంసాలు లేవు కానీ మరి ఏదైతే మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు జీరో మాలు అంటగట్టి మరి అన్ని రకాలుగా వాళ్ళను నడివిర్చే నష్టాల పాలు చేసే విధంగా ఉన్నారు. కాబట్టి దీనికి పెద్దపల్లిలో కూడా ఎవరిని మేము బంద్ చేయమని మరి అడగదలుచుకోలేదు. ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, వ్యాపారం చేసుకుంటూ ఇబ్బందులు పడుతున్నారో వారు అందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రేపటి బంద్లో వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళ వ్యాపారాలను బంద్ చేసుకొని మరి బంద్లో పాల్గొని రేపు శాంతియుతంగా ఇదే జెండా కూడల్లో నిరసన తెలపడానికి సన్నద్ధం అవుతున్నాం. కాబట్టి ఇప్పుడు ముఖ్యంగా మా ఎలక్ట్రికల్ అసోసియేషన్ వాళ్ళు, ప్లైవుడ్ అసోసియేషన్ వాళ్ళు, అలాగే మొబైల్స్ షాప్ అసోసియేషన్ వాళ్ళు, అలాగే మరి మార్బుల్ టైల్స్ అసోసియేషన్ వాళ్ళందరూ కూడా మరి స్వచ్ఛందంగా రేపు బంద్ పిలుపులో పాల్గొనడం జరుగుతుందని వాళ్ళు రావడం జరిగింది. వారి బాధను కూడా మరి మీకు చెప్తారు.